సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించడమే కాకుండా మానవ జన్మకు సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం, తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అట్టి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో తృతీయోధ్యాయం కర్మయోగం శ్లోక భావ అమృతవాహినికి స్వాగతం. ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రధాయైభ్యో యో భుంక్తేస్తేన ఏవ సహ. మానవుడు చేసే యజ్ఞాలకు సంతోషించి దేవతలు వారికి ఇష్టమైన భోగాలను ప్రసాదిస్తారు. ఈ విధంగా ఇవ్వబడిన భోగ్య వస్తువులను తిరిగి దేవతలకు నివేదన చేయకుండా అనుభవించేవాడు దొంగే అవుతాడు. యజ్ఞశిష్టాసినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపా ఏ పచంత్యాత్మకారణాత్. యజ్ఞంలో భగవంతునికి అర్పించిన పదార్థాలు తినే సజ్జనుడు సమస్త పాపాల నుండి విముక్తి పొందుతున్నాడు. అలా కాకుండా తమ కోసమే ఆహారాన్ని సిద్ధం చేసుకుంటున్న వారు పాపాలనే భుజిస్తారు, అనగా పాపాలను పొందుతారు. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవః. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. అన్నము వలన జీవులు పుడతాయి. అన్నము మేఘము వలనే కలుగుతుంది. మేఘం యజ్ఞం వలన ఏర్పడుతుంది. యజ్ఞం సత్కర్మల వల్లనే జరుగుతుంది. సత్కర్మ వేదము వలన జరుగుతుంది. వేదము అక్షర పరబ్రహ్మము వలన కలుగుతుంది. కాబట్టి సర్వవ్యాపకమైన బ్రహ్మము నిరంతరం యజ్ఞంలో ప్రతిష్ఠించబడి ఉంటుందని తెలుసుకో.
ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతి హయః అఘాయురింద్రియారామో మోఘం పార్థ సజీవతి. ఓ అర్జున, ఈ విధంగా ప్రవర్తింపజేయబడిన ధర్మచక్రాన్ని ఈ ప్రపంచంలో అనుసరించని వాడు పాపంతో కూడిన జీవితాన్ని గడుపుతాడు, ఇంద్రియలోలుడై వ్యర్థంగా బ్రతుకుతాడు. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. ఆత్మలోనే క్రీడిస్తూ, ఆత్మలోనే తృప్తి పొందుతూ, ఆత్మలోనే సంతోషపడుతూ ఉండేవాడు ఆత్మజ్ఞాని. అటువంటి వారికి చేయదగిన విధి ఏదీ లేదు. నైవ తస్య కృతేనార్థో నాకృతేనేహ కశ్చన న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః. అటువంటి ఆత్మజ్ఞానికి ఈ ప్రపంచంలో కర్మ చేయడం వలన ప్రయోజనం కానీ, చేయకపోవడం వలన దోషము కానీ ఏదీ లేదు. మరియు అతనికి సమస్త భూతములందు ఎటువంటి ప్రయోజనం కోసమైనా ఆశ్రయించదగినది కూడా ఏదీ లేదు. తస్యాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః. కాబట్టి అర్జున, నీవు ఫలాపేక్ష లేనివాడవై చేయవలసిన పనిని ఎల్లప్పుడూ చక్కగా నెరవేర్చు. అసక్తుడై కర్మలు ఆచరించే మానవుడు మోక్షాన్ని పొందుతున్నాడు. కర్మణైవ హి సంసిద్ధిం ఆస్థితా జనకాదయః లోకసంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. జనకుడు మొదలైన వారు నిష్కామ కర్మ చేతే మోక్షాన్ని పొందారు. కాబట్టి నీవు కూడా లోకహితం కోసం కర్మలను ఆచరించడమే సముచితము. యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. శ్రేష్ఠుడైన మానవుడు ఏ కర్మలను చేస్తాడో మిగిలిన వారు కూడా దానినే ఆచరిస్తారు. అతడు దేనిని ప్రమాణంగా స్వీకరిస్తాడో మిగిలిన వారు కూడా దాన్నే అనుసరిస్తారు.
నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. అర్జున, నాకు ఈ మూడు లోకాలలోనూ చేయవలసిన కార్యమేమీ లేదు. మరియు ఇంతకు ముందు పొందకుండా ఉన్న వస్తువు కానీ ఇక ముందు పొందవలసిన వస్తువు కానీ ఏదీ లేదు. అయినా నేను కర్మలయందు ప్రవర్తిస్తూనే ఉన్నాను, అనగా కర్మలను చేస్తూనే ఉన్నాను అని ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు. శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీమద్భగవద్గీత కర్మయోగంలో మిగిలిన భాగాలను వినడానికి, భగవద్గీతలోని మిగిలిన అధ్యాయాలు వినడానికి, అలాగే సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.